ప్రియమైన మిత్రులారా, మన భారతీయ ఇతిహాసాలలో మాయాజాలంతో, భయంతో, విశ్వాసంతో నిండిన కథలు ఎన్నో ఉన్నాయి. అలాంటి ఒక అద్భుతమైన రహస్యమైన పాత్ర పేరు ఆశ్వత్థాముడు. మీరు ఎప్పుడైనా విన్నారా? అతడు బ్రతికే శాపం పొందిన మహర్షి. అతడు యుద్ధరంగంలో అమోఘమైన యోధుడు. కానీ అతడి కథ అంత సులభంగా అర్థమయ్యేది కాదు. ఈరోజు మనం ఆయన గురించి తెలుసుకుందాం. ఆశ్వత్థాముడు ఎవరు? ఆయన కథ ఎలా మొదలైంది? ఆశ్వత్థాముడు ఒక సాధారణ మానవుడు కాదు. ఆయన ద్రోణాచార్యుడు అనే మహర్షికి పుత్రుడిగా జన్మించాడు. ద్రోణుడు కౌరవ పాండవుల గురువు. ఆయన భార్య పేరు కృపి. చాలా కాలం వారు సంతానం కోసం తపస్సు చేశారు. చివరికి శివుడు వారికి అశ్వత్థాముని వరంగా ఇచ్చారు. అయితే ఆశ్వత్థాముడు సాధారణ శిశువు కాదు. ఆయన ఒక అమాయక బాలుడిగా కాకుండా శివుని అమోఘ తేజంతో జన్మించాడు. ఆయన మాడుతున్న నక్షత్రం వల్ల ఉగ్రశక్తులు ఆయన శరీరంలో కలిశాయి. ఆశ్వత్థాముడు తన తండ్రి ద్రోణుని వద్దే విద్యాభ్యాసం చేశాడు. ఆయన్ని గురుదేవుడుగా భావించి ఆయన్ని గౌరవించాడు. అప్పట్లో విద్య నేర్చుకునే విద్యార్థులు అరణ్యంలో ఉండేవారు. ఆకాశంలా విస్తరించే ఆ అరణ్యంలో ఆయుధ విద్య, ధర్మం, నీతి మొదలైన విషయాలలో శిక్షణ పొందేవారు. ఆయన అద్భుతమైన శక్తులను పొందాడు. దివ్యాస్త్రాలపై ప్రత్యేక పరిజ్ఞానం, శివుని ఆశీర్వాదంతో శక్తివంతమైన శరీరం, తెలివితేటలు కూడా ఎక్కువ. ఇప్పుడు మనం పాండవులు కౌరవుల మధ్యలో అశ్వత్థాముడి స్థానం, ఆయన ఎవరి పక్షాన ఉన్నాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అతని తండ్రి ద్రోణుడు కౌరవుల గురువుగా ఉండేవాడు. అందుకే ఆశ్వత్థాముడు కూడా కౌరవులపై మద్దతు ఇచ్చాడు. అయితే ఆశ్వత్థాముడు ఒకే లక్ష్యం పెట్టుకున్నాడు, తండ్రికి గౌరవం తీసుకురావడం. ఆయన పాండవుల్ని ద్వేషించలేదు, కానీ తండ్రి కోసం యుద్ధరంగంలో అడుగుపెట్టాడు. ఇతిహాసంలో ఆశ్వత్థాముడు శత్రువులతో కఠినంగా యుద్ధం చేసిన విషయం చాలా చోట్ల కనిపిస్తుంది. మనకి అనిపించవచ్చు, ఆశ్వత్థాముడు ఒక రాక్షసుడు, అతడు దారుణంగా అశ్వసేనులతో పాండవుల పిల్లల్ని చంపాడు. ఇది నిజమే, కానీ దానికి ముందు ఆయన మానవత్వాన్ని కూడా చూడాలి. తండ్రి మరణం తర్వాత ఆశ్వత్థాముడు బాధతో, ప్రతీకారంతో మారిపోయాడు. బాధ వల్ల ఎలా మనిషి మారిపోతాడో అలా ఆయన్ను కోపం ఉక్కిరి బిక్కిరి చేసింది. ఇప్పుడు మనం అశ్వత్థాముని ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. మొదటిది, చక్రంతో జన్మించినవాడు. ఆశ్వత్థాముడు జన్మించేటప్పుడు ఆయన నుదిటిపై ప్రకాశించే నాగచక్రం ఉండేదని చెబుతారు. రెండవది, చిరంజీవి. ఆశ్వత్థాముడు శపించబడి శాశ్వతంగా బ్రతికేవాడిగా మారాడు. మూడవది, శివుని ఆశీర్వాదం పొందినవాడు. ఆయనకు శివుడు ఒక శక్తివంతమైన శాస్త్రాన్ని వరంగా ఇచ్చాడు. అది నారాయణాస్త్రం. ఇప్పుడు మనం మహాభారత యుద్ధంలో అశ్వత్థాముని పాత్ర గురించి తెలుసుకుందాం.
మహాభారత యుద్ధం నాటికి అశ్వత్థాముడు ఒక శక్తివంతమైన యోధుడిగా ఎదిగాడు. యుద్ధం చివరలో ద్రోణుడు మరణించిన తర్వాత అశ్వత్థాముడు కోపంతో దహించిపోతున్నాడు. అతను వీరంగా పాండవులపై ప్రతీకారం తీర్చాలనే లక్ష్యంతో నడిచాడు. రాత్రిపూట ఆయన్ను సమర్థించనిదే పాండవుల పిల్లలపై దాడి చేశాడు. ఇది యుద్ధ ధర్మానికి విరుద్ధం. అందుకే కృష్ణుడు అతనిపై శాపం విధించాడు, నిత్యం పీడనతో బ్రతకాలని. ఆయన రాత్రి యుద్ధంలో నిబంధనలు అతిక్రమించాడు. అతడు ఉత్తర అనే గర్భిణీని బాణంతో గాయపరిచాడు. దీనివల్ల పాండవ వంశాన్ని నశింపజేయాలన్న ఉద్దేశం ఉండేది. అయితే కృష్ణుడు అతన్ని శపించాడు. నీవు శరీరములతో గాయపడి రక్తస్రావంతో శాపగ్రస్తుడిగా యుగాల పాటు బ్రతుకుతావు, కానీ శాంతికరముగా ఉండదు. అప్పటి నుండి అశ్వత్థాముడు ఇప్పటికీ బ్రతికేవాడిగా భారతదేశంలోని కొన్ని చోట్ల దర్శనమిస్తాడని నమ్మకం ఉంది. ఇప్పటికీ మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్ వంటి ప్రాంతాలలో అశ్వత్థాముడు కనిపించాడని, ఆయన మందులు అడుగుతాడని, గాయాలతో నడుస్తున్నాడని గ్రామస్తులు చెబుతారు. కొంతమంది ఆలయ పూజారులు తెలుపుతారు, కొంతకాలముగా రాత్రిపూట ఒక వృద్ధుడు వస్తాడు, మందులు అడుగుతాడు. అయితే అతడి శరీరం నుండి దుర్వాసన వస్తుంది. ఎవ్వరూ మళ్ళీ అతని గుర్తించలేదు. మిత్రులారా, అశ్వత్థాముని జీవితం మాయాజాలం కాదు, మనిషి యొక్క అంతరంగ బలహీనతల గురించి ఒక బోధన. అతడు మరణించలేదు, కానీ శాంతిగా బ్రతకలేడు. ఇదే అతని శాపం. ఇప్పుడు మనం అశ్వత్థాముడు నిజంగా బ్రతికేవాడేనా? ఆయన్ను ఎవరు చూశారు? ఇప్పటికీ కనిపిస్తాడా? ఏం చేస్తుంటాడు అనే విషయాలు తెలుసుకుందాం. మామూలుగా బ్రతకడం అంటే జీవితంలో ఆనందం, ఆరోగ్యం, కుటుంబం ఉండాలి. కానీ అశ్వత్థాముడికి శాశ్వత జీవితం దక్కింది, కానీ శరీరం నశించని శాపం దక్కింది. కృష్ణుడు శపించినట్లు అశ్వత్థాముడి శరీరం గాయాలతో నిండి నిత్యం రక్తం కారుతుంది. ఆయనకు ఔషధం పనిచేయదు, నిద్ర పట్టదు, ఆహారం పట్ల రుచి ఉండదు. ఇది జీవితం కాదు, నిరంతర నరకం. ఇప్పుడు మనం ఆయన్ను చూసినట్లు చెబుతున్న చారిత్రక ఆధారాల గురించి తెలుసుకుందాం. మన దేశంలో కొన్ని ప్రాంతాలలో అశ్వత్థాముని జీవించి ఉన్నాడన్న నమ్మకం ఉంది. మొదటిది మధ్యప్రదేశ్లోని బురన్పూర్. అక్కడి ఆసిర్గఢ్ కోటలో ప్రజలు చెబుతారు, ఒక వృద్ధుడు నిత్యం రాత్రి సమయంలో మందులు అడుగుతుంటాడు. ఆయన శరీరంలో గాయాలే గాయాలు, శరీరం నుంచి దుర్వాసన వస్తుంది. రెండవది ఉత్తర్ప్రదేశ్ చంపార్ అటవీ ప్రాంతం. అక్కడ వనవాసులు చెబుతారు, ఆయన పదేళ్ల క్రితం ఒక పాత గుహల్లో నివసించేవాడు. నిత్యం భస్మము స్నేహము లేపుకుంటూ కనిపించేవాడు. ఎవ్వరి కంటికి పడకుండా జాడ మాయమయ్యేవాడు.
మూడవది సోమనాథ్ ఆలయం, గుజరాత్. పూర్వకాలంలో పూజారులు తెలుపుతారు, ఒక వ్యక్తి రాత్రిపూట వచ్చేవాడు, దేవుడికి పూలు తులసి పెట్టేవాడు. కానీ ఎవరూ అతన్ని మళ్ళీ చూడలేకపోయారు. ఆయన ఒక మానవుడు కాదు, బ్రతికే ప్రేతాత్మ. భారతీయ తంత్ర గ్రంథాల ప్రకారం అశ్వత్థాముడు నరకభోగం అనుభవించే ప్రేతాత్మగా మారాడు. అంటే శరీరంతో ఉన్న ఆత్మకు శాంతి లేదు, అది ఎక్కడో అరణ్యంలో తిరుగుతూనే ఉంది. ఈ విధంగా బ్రతకడమే నిజమైన శాపం. ఇప్పుడు మనం ఆత్మ పీడనాలు, ఆలయాల్లో వెలుగు చూడని కోణం గురించి తెలుసుకుందాం. దేశంలో కొన్ని ఆలయాలలో అశ్వత్థాముని దెబ్బలు పడిన వారే ప్రత్యేక పూజలు చేస్తుంటారు. వాళ్ళ అనుభవాలు విస్మయకరంగా ఉంటాయి. ఒక పూజారి చెబుతుంటాడు, ఒక వృద్ధుడు రాత్రిపూట వచ్చి నన్ను పిలిచాడు. అతని కన్ను నుండి రక్తం కారుతుంది. మనం చంపితే దిక్కులేదు అన్నాడు. నేను భయంతో దేవుని శరణు వెతికాను. ఇంకొక వృద్ధ మహిళ చెబుతుంది, ఆయన రాత్రిపూట మందులు అడిగి వెంటనే మాయమైపోతాడు. కానీ ఆయనే మళ్ళీ పుడతాడని మా గ్రామంలో నమ్మకం ఉంది. ఇప్పుడు మనం అశ్వత్థాముడికి ఆలయం గురించి తెలుసుకుందాం. కొన్ని ఆలయాలలో అశ్వత్థాముని స్థలాన్ని సూచించే రహస్య గుర్తులు ఉన్నాయి. గుహాలయం హిమాలయాలలో ఆయనకు సంబంధించి ఉండే ఒక గుహ ఆలయం ఉందని అంటారు. ఆ గుహలో ఎప్పటికీ దీపం ఆరదు, ఎప్పుడూ అలపాటు వినిపిస్తుంది, కానీ ఎవ్వరూ అడుగు పెట్టలేరు. మరొకటి వేదనాల ఆలయం దక్షిణ భారతంలో. తెలంగాణ కర్ణాటక సరిహద్దులలో ఒక పర్వత ప్రాంతంలో అశ్వత్థాముని పాదాల గుర్తులు ఉన్నాయని, రాత్రిపూట పూజ చేసేవారికి ఆత్మదర్శనం కలుగుతుందన్న నమ్మకం ఉంది. భారతీయ దేవాలయాలలో అశ్వత్థాముని విగ్రహం ఉండదు. ఎందుకంటే ఆయన శరీరంతో ఉన్న ప్రేతాత్మ. ఆయనకు ప్రతిష్ఠ చేయడం దేవతా నిబంధనలకు విరుద్ధం. కేవలం కొద్ది చోట్ల మాత్రమే రహస్య రూపంలో పూజలు చేయబడతారు. వేదాలలో శాశ్వత జీవితం అంటే ఆత్మశుద్ధి. కానీ అశ్వత్థాముడు ఆ శుద్ధి పొందలేకపోయాడు. కోపంతో, క్రూరంతో జీవించాడు. అందుకే ఆత్మశుద్ధి కాక శాశ్వత బాధ పొందాడు. ఇది మనకు చెప్పే సందేశం, ధర్మాన్ని మరిచిన శక్తివంతుడు కూడా దైవ నిర్ణయాన్ని తప్పించుకోలేడు. చివరగా ఆయన బ్రతికేవాడేనా లేక ఊహలా? ఈ ప్రశ్నకు సమాధానం మన నమ్మకాలలోనే ఉంది. ఆయనను చూసామంటే దానికో ఆధారం లేదు. కానీ ఆయన శక్తి అనుభవించామన్న అనేకులు ఉన్నారు. ఈ భూమి మీద బ్రతుకుతూ శాంతి లేకుండా ఉండే ఒక శాపగ్రస్తుడి పేరు అశ్వత్థాముడు. ఒక ఆలయం అంటే ఏమిటి? దేవుడి ఆవిర్భావన స్థలం, శక్తి కేంద్రం, భక్తుల విశ్వాసానికి పునాది కలిగిన ప్రదేశం. కానీ అశ్వత్థామునికి కూడా ఆలయం ఉంటుందా?
ఆయన ప్రేతాత్మ, దేవత కాదు. మరి ఎక్కడ పూజలు జరుగుతున్నాయి? ఎవరు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు? ఈ ప్రశ్నలన్నిటికీ ఇప్పుడు మనం సమాధానం తెలుసుకుందాం. ప్రపంచంలోని వింత ఆలయాలు అశ్వత్థాముని పేరుతో. భారతదేశంలోని కొన్ని ఆలయాలు అర్థం చేసుకోలేని శక్తులతో నిండి ఉంటాయి. వాటిలో కొన్ని అశ్వత్థామునికి సంబంధించినదిగా విశ్వాసం ఉంది. వాటిలో జరిగే సంఘటనలు మానవ బుద్ధికి ఎక్కవు. మొదటిది కల్సీ గ్రామం ఆలయం, ఉత్తరాఖండ్. ఈ ఆలయం చాలా చిన్నది. కానీ అక్కడ గుహల్లో రాత్రివేళ ఓ శబ్దం వినిపిస్తుందని గ్రామస్తులు చెబుతారు. గర్భగుడిలోకి ఎవరూ రాత్రిపూట వెళ్ళరు. ఓ నీలవర్ణమైన నీడ కనిపిస్తుందంటారు. గాయాలున్న శరీరంతో వృద్ధుడు దర్శనమిస్తాడంటారు. ఈ ఆలయానికి దగ్గరలోని ఒక చెట్టు కింద రక్తపు మచ్చలు కనిపిస్తాయంటారు. అవి ప్రతీ నెల ఒకే రోజు రావడం విశేషం. రెండవది అశ్వత్థ వృక్ష ఆలయం, మధ్యప్రదేశ్. అశ్వత్థ వృక్షం అంటే బోధి వృక్షం. ఇది అశ్వత్థామునికి సంబంధం ఉంది అన్న నమ్మకం ఉంది. ఆ చెట్టు కింద ఎప్పటికీ నీడ శీతలంగా ఉంటుంది. ఎవరైనా దరి చేరితే మూర్ఛ వస్తుందని చెబుతారు. ఒకసారి పూజారి ఒక యజ్ఞం చేయగా గాలిలో ఒక గొప్ప వాసన వచ్చిందట. ఈ వృక్షం పక్కనే ఉన్న చిన్న గుడిని అశ్వత్థామ దేవాలయం అని పిలుస్తారు. వేడుకలు ఏమీ జరగవు, కానీ అక్కడ పగలు కూడా చీకటి కనిపిస్తుంది. మూడవది శాపగ్రస్త ఆలయం, మహారాష్ట్రంలోని సతారా జిల్లా. ఈ ఆలయంలో ఎవ్వరూ నిలబడలేరు. అక్కడ ఒక్కోసారి గాలిలో ఓం మంత్రం వినిపిస్తుంది. గర్భగుడిలోకి వెళ్ళిన యజమానులు అస్వస్థకు గురవుతారు. ఒక పూజారికైతే తల గాయపడిందని చెబుతారు. ఒక శక్తి నన్ను తన్నింది అని ఆ పూజారి చెబుతాడు. ఇది అశ్వత్థాముని శక్తి అని ప్రజలు నమ్ముతారు. ఆయన్ను కోపపెడితే శాపం వస్తుందని భావించి కొందరు భక్తులు దూరం నుంచే నమస్కారం చేస్తారు. నాలుగవది గుప్త ఆలయం, హిమాచల్ ప్రదేశ్లోని వశిష్ఠ లోయ. ఈ ఆలయం బయటికి కనబడదు. ఒక గురుకులం మధ్యలో ఉన్న గుహలో ఒక రహస్య తులసి కుండ ఉంటుంది. అక్కడ ఎప్పుడూ ధూపం పొగ ఉంటుంది. కానీ ఎవ్వరు పెట్టారో తెలీదు. పర్వతాలు దాటి వెళ్ళిన పండితులు చెబుతారు, ఆ గుహలో అశ్వత్థాముని ఆత్మ స్థిరంగా ఉంటుందనే భావన. ఆలయంలో దేవుడు లేరు, కానీ భయం ఉంది. ఈ ఆలయాలలో అశ్వత్థాముని విగ్రహం ఉండదు, ఎందుకంటే ఆయన్ను ప్రతిష్ఠించలేరు. శపించిన వాడు ప్రతిష్టాయోగం కాదు. కానీ ఆయన స్థలంలో మంత్రశక్తి ఉంది. అక్కడి వాతావరణం అసాధారణంగా ఉంటుంది. ఇవి దేవాలయాల లేక శక్తిక్షేత్రాల? భక్తులు మతిమరుపుని తీసుకొచ్చే శక్తి కలిగిన ప్రదేశాలే. ఇప్పుడు మనం రాత్రిపూట అక్కడ జరిగే అనూహ్య సంఘటనల గురించి తెలుసుకుందాం. ఈ ఆలయాలలో రాత్రిపూట దీపం తానే వెలుగుతుంది. నాడి పఠించని వాయువు చుట్టేస్తుంది. ఆకస్మికంగా గాయాలు మారే మచ్చలు వస్తాయి. ఒక భక్తుడు చెబుతాడు, నేను ఒకసారి ఆలయం పక్కన నిద్రపోయాను. తెల్లవారక ముందే నన్ను ఎవరో దెబ్బతీశారు. నా భుజం మీద గోపురపు ఆకారం కనిపించింది. ఇప్పుడు మనం తాంత్రికుల కోణంలో అశ్వత్థాముని ఆలయాల గురించి తెలుసుకుందాం. తంత్రశాస్త్రంలో అశ్వత్థాముని ఆత్మ జ్ఞానశక్తిగా మారిందంటారు. వాళ్ళు ఈ ఆలయాలలో గుప్త పూజలు చేస్తుంటారు. యజ్ఞాలు, బలికర్పణలు, మంత్రాధికారాల సాధన. అలా చేసేవారికి కొన్ని శక్తులు కలుగుతాయని నమ్మకం ఉంది. కానీ ఇది ఒక తలుపు తెరిచితే వంద తలుపులు మూసివేసే రహస్య మార్గమని వారు చెబుతారు. విశేషంగా అశ్వత్థాముని ఆలయానికి దారులు ఎప్పుడూ మూసి ఉంటాయి. ఈ ఆలయాల్లోకి ప్రవేశించాలంటే కొందరు ప్రత్యేకంగా అనుమతించాలి. కాలపట్టిక ప్రకారం మాత్రమే తెరవబడతాయి. గర్భగుడిలోకి ప్రవేశించడాన్ని నిషేధించారు. ఈ నిబంధనలు ఎందుకో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అశ్వత్థాముని శక్తి మానవ మనస్సును కలవరపెడుతుంది. ఒకసారి అతడి కోపానికి గురైతే శరీరానికి బలహీనత కలుగుతుంది. ఇది ఒక భక్తి స్థలం కాదు, శాపస్థలం. ఇతర దేవాలయాలలో శాంతి ఉంటుంది, దివ్యత్వం ఉంటుంది, భక్తితో మనస్సు ప్రశాంతమవుతుంది. కానీ అశ్వత్థాముని ఆలయంలో భయం మొదట వస్తుంది. ఆచూకీ అంతరించిపోతుంది. చుట్టూ రహస్యాలు, శబ్దాలు, అస్పష్ట నీడలు ఉంటాయి. ఈ ఆలయాలు ఉద్దేశం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఆలయాలు అశ్వత్థాముని శక్తిని నిరోధించేందుకు, అతని ఆత్మను నియంత్రించేందుకు, భక్తులను అతడి ప్రభావం నుండి కాపాడేందుకు నిర్మించబడ్డాయన్న నమ్మకాలు ఉన్నాయి. ఒక శాపగ్రస్తుడు, ఒక అజరామరుడు కళ్ళకు కనిపించకుండా తిరుగుతూ కొన్ని వందల సంవత్సరాలుగా భూమిపై జీవిస్తుంటే ఆయన్ని చూశానని కొందరు ఎలా చెబుతున్నారు? ఈ ప్రశ్న మీకు కూడా కలిగిందా? ఇప్పుడు మనం తెలుసుకోబోయేది అశ్వత్థాముని ప్రత్యక్షంగా చూశామన్న వ్యక్తుల అనుభవాలు. వారు చెప్పిన కథలు మిమ్మల్ని ఆశ్చర్యానికి గురిచేస్తాయి. మొట్టమొదటి రికార్డు బ్రిటిష్ ఆఫీసర్ స్టోరీ పద్దెనిమిది వందల అరవై. పద్దెనిమిది వందల అరవై ప్రాంతంలో మధ్యప్రదేశ్ ప్రాంతంలోని ఓ అటవీ ప్రాంతంలో పనిచేస్తున్న బ్రిటిష్ ఆఫీసర్ ఒక ఆశ్చర్యకరమైన నివేదిక ఇచ్చాడు. ఆయన కథలో, ఒక అర్ధరాత్రి నా డ్యూటీలో ఉండగా నా ఎదురుగా గట్టి శరీరంతో, ముఖం చీకటి ముసుగుతో ఉన్న ఒక వృద్ధుడు నడిచి వచ్చాడు. అతని నుదుటిపై పెద్దగా గాయం కనిపించింది. నేను అడగగానే అతడు ఒక్క మాట మాట్లాడకుండా పోయాడు. రెండో రోజు అక్కడ అడవిలోని కొందరు వేటగాళ్ళు అతడే అశ్వత్థాముడు, ఆయన ప్రతి కొన్ని సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తాడు అన్నారు. ఈ కథ బ్రిటిష్ రికార్డుల్లో కూడా ఉంది. ఇది ఊహ కాదు, ప్రత్యక్ష వర్ణన. రెండవది ఉత్తరాఖండ్ పండితుల వర్ణన. ఉత్తరాఖండ్లోని ఓ పురాతన గుహలో తపస్సు చేస్తున్న పండితుడు తన అనుభవాన్ని ఇలా చెప్పాడు.
రాత్రి ఆరు గంటల సమయంలో గుహలో దీపం ఆర్పేసి ధ్యానంలో ఉండగా ఓ శబ్దం వినిపించింది. తరువాత నేను కనులు తెరిచినప్పుడు ఎదుట నీలమైన వస్త్రముతో, నుదుటిపై గాయం, చేతిలో కటారి పట్టుకున్న వృద్ధుడు నిలబడి ఉన్నాడు. అతని చూపే భయంకరంగా ఉంది. నేను భయంతో వణికిపోయాను. కానీ ఆయన ఏమీ చెప్పకుండా మాయమయ్యాడు. ఆ పండితుడు ఇప్పటికీ ఈ అనుభవాన్ని నిజంగా నమ్ముతూనే ఉన్నాడు. మూడవది, నర్మదా నది తీరంలో పుష్కర వేళల్లో వచ్చిన యాత్రికులలో చాలామంది చెబుతారు, ఒక విచిత్ర వ్యక్తి చాలా పొడవుగా మౌనంగా నడుస్తూ ఎవ్వరితోనూ మాట్లాడకుండా గాయంతో నడుస్తూ కనిపించాడు. ఆయన దాటి వెళ్ళిన తర్వాత వెనక్కి చూసేసరికి కనిపించనే లేదు. కొందరు అయితే అతడికి పాదాలు నేల తాకపోవడం చూశామంటారు. వారు నమ్ముతున్నది అతడు ఎవ్వరో కాదు, అశ్వత్థాముడు. మరొక కథనం ప్రకారం ఒక అడవిలో పనిచేస్తున్న వాచ్మ్యాన్ చెప్పిన విషయం, మధ్యరాత్రి గస్తీ వేసేటప్పుడు ఓ పెద్ద శబ్దం వినిపించింది. నేను ఫ్లాష్ లైట్ వేసినప్పుడు ఎదుటి కొండపై ఓ పెద్ద వృద్ధుడు కనిపించాడు. నుదుటిపై నుంచి రక్తం వస్తుంది. నేను ఆయన్ని అరిచి ఆపబోయాను, కానీ ఎక్కడికో మాయమయ్యాడు. ఆ వాచ్మ్యాన్ ఆ రోజు తర్వాత పనిచేయకుండా వదిలేశాడు. అనుభవాలను ఇలా విడిగా విన్నప్పుడు కొంతమంది దానిని ఊహగా తీసుకుంటారు. కానీ వేరువేరు ప్రాంతాలలో, వేరువేరు కాలాలలో ఒకే విధంగా కనిపించిన వృద్ధుడు, ఒకే లక్షణాలున్న గాయం, మాయమవుతున్న స్వరూపం, ఇవి ఊహలేనా లేక నిజంగా అశ్వత్థాముడి ప్రత్యక్ష రూపమా? భారతీయ తంత్రశాస్త్రాలు మరియు పురాణాలు చెబుతున్నవి ఆత్మ శాపగ్రస్తమైనప్పుడు దానికి ఏదో ఒక మానవ స్వరూపం ఉంటుంది. అది కాలగతికి అతీతం. అది అనేక రూపాలతో కనిపించగలదు. పండితుల అభిప్రాయ ప్రకారం ఆత్మల శక్తి పూజా స్థలాలలో, అడవుల్లో, తపస్సు ప్రదేశాలలో ఎక్కువగా ఉండవచ్చు. అశ్వత్థామునికి అటువంటి శక్తి ఉంది. అతడు శాపగ్రస్తుడు కనుక ప్రతిసారి మానవులకు హానికరంగా ఉండకపోవచ్చు, కానీ శక్తివంతమైన స్పందనలు మాత్రం కలుగుతాయి. చివరగా ఈ కథలన్నీ మనకు చెప్పే విషయం, అశ్వత్థాముడు ఒక కల్పిత కథ కాదు. చాలామంది భయానక అనుభవాలు పొందారు. ఆయన్ను చూశారనే వారు సాక్ష్యాలతో ఉన్నారు. కానీ ఇప్పటికీ ఆయన ఒక జీవించి ఉన్న రహస్యం. అశ్వత్థాముని వెనుక ఉన్న ఈ మిస్టరీ ఇప్పటికీ ఎవరికీ పూర్తిగా అర్థం కాలేదు. ఆయన నిద్రపోవడం లేదు, గాయం మాయం కావడం లేదు. దైవం కేటాయించిన శాపంగా జీవిస్తున్నాడా, లేక మన కల్పనలో నిలిచిపోయిన ఓ జీవుడా? ఇలా ఒక్కోసారి మన పురాణాలు వింటుంటే ఆ మిస్టరీలలో మనల్ని మనం మర్చిపోతాం. ఈ కథలో రహస్యాలు ఉన్నాయి, ఆధ్యాత్మికత ఉంది, అనుమానాలున్నాయి, అలాగే కొన్ని అపూర్వమైన నిజాలు, అంచనాలు ఉన్నాయి. ఇలాంటివే ఇంకా ఎన్నో నమ్మలేని రహస్యాలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి, మీ మిత్రులతో షేర్ చేయండి మరియు మరిన్ని అలాంటి మిస్టరీ కథల కోసం Pavani Mystery Tales ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకో అద్భుతమైన రహస్యగాథతో త్వరలో కలుద్దాం. అంతవరకు రహస్యాన్ని ఆస్వాదించండి. ధన్యవాదములు.